హాయ్ అండి, welcome to Sri Lakshmi saree City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి చాలా స్పెషల్ ఐటమ్ అండి. 3 పీసెస్ సెట్లు. 3 పీస్ సెట్లలోనే మనం చాలా లేటెస్ట్ డిజైన్స్ తక్కువ తక్కువ ప్రైజెస్ లో హెవీ క్వాలిటీతో అనేది ఇస్తున్నాము. మనం ఇచ్చే ప్రైజెస్ మాత్రం మనం ఇచ్చే క్వాలిటీలో బయట ఎక్కడా కూడా తొందరగా అనేది దొరకవండి. అందులోనూ మనం ఇచ్చే క్వాలిటీ ప్రతి ఒక్కరు కూడా ఇంతకుముందు తీసుకున్న రీసేలర్స్ అందరూ కూడా చాలా బాగున్నాయండి. మీ దగ్గర తీసుకున్న క్వాలిటీకి ఇంతవరకు రిమార్క్ అనేది లేదు, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయని చెప్పేసి చాలా మంది అన్నారు. మన షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాపు, 4వ నెంబర్ షాపు, రెండు షాపులు మనయండి. మన దగ్గర కలెక్షన్ కూడా చూసుకుంటే 185 రూపీస్ శారీస్ కాడ నుంచి పట్టు saris, fancy saris, catalogues, latest items, మనకి ఏంటంటే ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ జిమ్మీ చూ శారీస్ కానీ ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. అన్ని కూడా ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేవి ఉంటాయండి. అలాగే మనకి ఏంటంటే మన దగ్గర రెడీమేడ్ ఐటమ్ కూడా ఉంటుంది. లెగ్గిన్స్ కానీ, టాప్స్ కానీ, చున్నీస్ కానీ, 3 పీస్ సెట్లు, 2 పీస్ సెట్లు, అలా ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. అలాగే నైట్ వేర్ కూడా చూసుకుంటే నైటీస్ కలెక్షన్, నైట్ డ్రెస్సులు మనకి ఎల్ నుంచి XXXL దాకా అనేది ఉంటుందండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి చాలా స్పెషల్ కలెక్షన్ అని చెప్పాను కదండి. రీసేలర్స్ కి మాత్రం స్పెషల్ వీడియో అని చెప్పుకోవచ్చు. మనం ఈ రోజు ఫస్ట్ చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇది 3 పీస్ సెట్ అండి. 3 పీస్ సెట్ లోనే మనకి డిజైన్స్ చూడండి, యోక్ పార్ట్ కూడా మనకి ఒక్కొక్క డిజైన్ కి వచ్చేసి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అనేది, వర్క్ అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే చూడండి, మొత్తం కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని చాలా బాగుంటాయి. ప్లస్ క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ రేయాన్ క్వాలిటీ అనేది వస్తుందండి. మనకి డిజైన్స్ చూసారు కదా, చక్కగా మొత్తం డిజిటల్ డిజైన్స్, ఫోటో డిజైన్స్ చాలా డిఫరెంట్ గా అనేది ఉంటుంది. మనకి అలాగే వర్క్స్ కూడా చూసుకుంటే ఒక్కొక్క డ్రెస్ కి వచ్చేసి ఒక్కొక్క డిఫరెంట్ అండి. మనకి చక్కగా ఇలా క్యాట్లాగ్ పిక్ కూడా వస్తుంది. ఎవరైనా రీసేలర్స్ ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేసుకోవాలి అన్నా గానీ చాలా చక్కగా సేల్ చేసుకోవచ్చు అండి. మనకి క్యాట్లాగ్ చూపించేసి అయినా సరే సేల్ చేసుకోవచ్చు. మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా క్లాసీగా చాలా రిచ్ గా అనేది ఉంటుంది. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చక్కగా ఏంటంటే ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి. కాలేజీ గర్ల్స్ కానివ్వండి, లేదా ఎవరైనా జాబ్స్కి వెళ్ళే వాళ్ళకైనా కానీ చాలా బాగుంటాయి. రీసేలర్స్ ఎవరైనా ఇళ్ళ దగ్గర సేల్ చేసినా కానీ ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చు. అది కూడా మంచి ప్రాఫిట్తో అనేది సేల్ చేసుకోవచ్చు అండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 650 రూపాయలు. నేను ఒక డ్రెస్ కూడా చూడండి, చక్కగా ఏంటంటే ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి లెంత్లు కానీ క్వాలిటీ కానీ చాలా హెవీగా వస్తుంది. ఇలా బ్రాండెడ్ ట్యాగ్ తో సహా వస్తుందండి. మనకి బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. మనకి టాప్ అనేది ఈ విధంగా వస్తుంది. అలాగే మనకి ప్యాంట్ కూడా వస్తుంది. ప్యాంట్ కూడా వస్తుంది. ప్యాంట్ వచ్చేసి మనకి ఇలాగా డిజైన్ డిఫరెంట్ గా అనేది వస్తుంది. మనకి దుప్పటా కూడా చూసుకుంటే చాలా పెద్దది వస్తుంది. ప్లస్ ఇలా షిబోరి స్టైల్లో ఫుల్ జార్జెట్ అనేది వస్తుందండి. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి మల్టిపుల్ రేయాన్ క్వాలిటీ అనేది వస్తుంది.
దీంట్లో సైజెస్ వచ్చేసి మనకి XL, double XL. మనకి సేమ్ క్యాట్లాగ్ లోనే సేమ్ కలర్స్ సేమ్ డిజైన్స్ లోనే XL size ఉంటుంది, డబుల్ XL size ఉంటుంది. ఎవరికైనా రీసేలర్స్ కి కావాలి అంటే XL కావాలంటే XL అని మెన్షన్ చేయండి, డబుల్ XL కావాలంటే డబుల్ XL అని మెన్షన్ చేయండి. మనకి ప్రైస్ చూసుకుంటే రెండు సేమ్ ప్రైస్ అండి, 650 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి 3 పీస్ సెట్స్ అండి. ఈ రోజు మన వీడియో మొత్తం కూడా ఏంటంటే 3 పీస్ సెట్స్ అనేవి చాలా మనం స్పెషల్ గా అనేది చూపిస్తున్నాము. ఇది కూడా వచ్చేసి మనకి చూడండి, చక్కగా మనకి యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్, design కూడా చూసుకుంటే చాలా కొత్త డిజైన్, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తో అనేది వస్తుందండి. ఇది సైజ్ వచ్చేసి మనం ఓపెన్ చేసింది XL size, కానీ మనకి ఇదే సేమ్ కలర్ చార్ట్ లో సేమ్ డిజైన్ కలర్ మొత్తం కూడా సేమ్ క్యాట్లాగ్ లోనే మనకి 4 కలర్స్ వస్తాయండి. 4 కలర్స్ కూడా చూడండి, మనం ఓపెన్ చేసింది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, అలాగే పికాక్ బ్లూ వస్తుంది, డార్క్ వైన్ కలర్. ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్ పిక్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో అనేది ఈ డ్రెస్ అనేది మనకి పింక్ కలర్ అనేది వస్తుందండి. దీంట్లో వచ్చేసి సైజు మనకి L ఉంటుంది, XL ఉంటుంది, డబుల్ XL ఉంటుంది. మనకి ఏ సైజులో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది నాకు మెన్షన్ చేయండి వాట్సాప్ లో. మీకు L కావాలంటే L, XL కావాలంటే XL, double XL కావాలంటే డబుల్ XL. ప్రైజెస్ కూడా చూసుకుంటే మనకి 3 సైజులు కూడా ఒకటే ప్రైస్ అనేది ఉంటుందండి, ఓన్లీ 600 రూపీస్. మనకి బండిల్కి వచ్చేసి ఇలాగా చక్కగా 4 కలర్స్ వస్తాయి. మనకి ప్యాంటు చున్నీ కూడా చూసుకుంటే చూడండి, చక్కగా చున్నీ అనేది చాలా పెద్దది వస్తుంది, 2 మీటర్స్ పైన అనేది వస్తుంది. ప్యాంట్ కూడా చూసుకుంటే మంచి ఎలాస్టిక్ తో మనకి చక్కగా ఫ్రీ సైజ్ లాగా అనేది వస్తుందండి. మనకి L, XL, double XL 3 sizes ఉంటాయి. 3 సైజెస్ కూడా సేమ్ ప్రైజే, ఓన్లీ 600 రూపీస్ అండి. చక్కగా రీసేలర్స్ ఇలా బండిల్ వైజ్ తీసేసుకోండి, మీకు సేలింగ్ కూడా మంచి ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. మీరు ప్రాఫిట్ కూడా ఈజీ ప్రాఫిట్ 150, 200 వరకు ప్రాఫిట్ పెట్టుకొని మీరు ఈజీగా సేల్ చేయొచ్చు. మీ బిజినెస్ కూడా కంపల్సరీ కన్ఫామ్ గా మీ బిజినెస్ కూడా ముందుకనేది వెళ్తుంది. మంచి లాభాలతో మీరు కూడా బిజినెస్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి 3 పీస్ సెట్స్ అండి. 3 పీస్ సెట్స్ లోనే మనకి ఇంకా చాలా డిఫరెంట్ డిజైన్ అనేది తీసుకొచ్చాము. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే డబల్ రేయాన్ క్వాలిటీ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి సైజ్ కూడా చూడండి, చక్కగా ఏంటంటే XL అనేది వస్తుంది. ఫిట్టింగ్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. డిజైన్ కూడా చూసుకుంటే చాలా క్లాసీ డిజైన్. మనకి ఏంటంటే కొంచెం సింపుల్ గా ఉంటుంది, క్లాసీ లుక్ అనేది వస్తుంది. మనకి ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా అనేది వస్తుందండి. యోక్ పార్ట్ కాడ కూడా చూసుకుంటే మనకి టాప్ అనేది చక్కగా అంబ్రిల్లా టాప్ వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా heavy thread work, sequence work అనేది వస్తుంది. మనకి దుపట్టా కూడా చూసుకుంటే చూడండి, మంచి షిబోరి బాందిని స్టైల్ వచ్చేసి ఇలాగ జెరీ లైన్ అనేది వస్తుంది. అలాగే మనకి చక్కగా చున్నీకి టజిల్స్ వస్తాయి. చాలా హెవీ క్వాలిటీతో మనకి ప్యూర్ రేయాన్ క్వాలిటీలో అనేది వస్తుందండి. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ప్రైస్ కూడా చూసుకుంటే ఓన్లీ 600 రూపీస్ అండి. మనకి మార్కెట్లో ఎక్కడన్నా చూడండి, చక్కగా ఇంత బ్రాండెడ్ ఐటమ్ ఈ ప్రైస్ లో అనేది ఉండదు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్న ఐటమ్ అండి. దీంట్లో మనకి కలర్ చార్ట్ కూడా చూసుకుంటే మనం ఓపెన్ చేసింది వచ్చేసి డార్క్ రామా గ్రీన్ అండి. రెడ్ కలర్ కాంబినేషన్, మనకి ఆర్మీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అలాగే చూసుకుంటే గ్రే కలర్ కాంబినేషన్ అండి. మనకి డ్రెస్సెస్ కూడా చూడండి, అవుట్ఫిట్ అనేది మంచి క్లాసీ లుక్ ఉంటుంది. మనకి క్యాట్లాగ్ లో ఏ కలర్స్ అయితే ఉన్నాయో ఈ 4 కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంది. అలాగే సైజ్ కూడా చూసుకుంటే మనకి XL size 600 rupees అండి. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. రీసేలర్స్ కి మాత్రం మంచి ఫాస్ట్ మూవింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి 3 పీస్ సెట్స్ అండి. 3 పీస్ సెట్స్ లోనే చాలా మంది ఏంటంటే మనకి నైరా కట్ లో కావాలని చెప్పేసి చాలా మంది అడిగారండి. అందుకని చెప్పేసి మనం ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి నైరా కట్ లో మనకి 3 పీస్ సెట్స్ అనేవి వస్తాయండి. మనకి యోక్ పార్ట్ కాడ చూసుకుంటే చూడండి, చక్కగా హెవీ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. అలాగే హ్యాండ్స్ చూసుకుంటే మనకి ఇలాగా బెల్లీ హ్యాండ్స్ టైప్ లో వచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి ఇలాగా చక్కగా ఏంటంటే వర్క్ అనేది వస్తుందండి. చిన్న ప్యాచ్ వర్క్ లాగా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. మనకి ప్యాంటు చున్నీ కూడా వస్తాయండి కంపల్సరీ. మనకి సైజ్ కూడా చూసుకుంటే ఏంటంటే ఎక్సెల్ సైజ్ అనేది వస్తుంది. ఎక్సెల్ సైజ్ లోనే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది. దీంట్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మొత్తం 4 కలర్ కాంబినేషన్స్ అనేవి వస్తాయండి. 4 కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్. మనకి ఈ డ్రెస్సెస్ కి వచ్చేసి పర్టికులర్ గా చెప్పాల్సింది ఏంటంటే యోక్ పార్ట్ కాడే కాదండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ అనేది హెవీగా వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసి మనం ఓపెన్ చేసింది dark pink colour, black colour combination, maroon colour, baby pink, మనకి బాటిల్ గ్రీన్. ఇలా 4-5 కలర్ చార్ట్ అనేది వస్తుందండి. 5 కలర్స్ కూడా మెయిన్ కలర్స్ వస్తాయి. అందులోను 3 పీస్ సెట్స్. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి, చక్కగా ఏంటంటే డబల్ రేయన్ క్వాలిటీ అనేది వస్తుంది. ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 550 రూపీస్. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. లేదు సిస్టర్ మాకు అన్ని సెట్స్ వైజ్ కాదు, మేము ఒక 5,000 కొంటాం, లేదా ఒక 10,000 కొంటాం, లేదా ఒక 3,000 కొంటాము, మేము కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము అన్న వాళ్ళకి ఒక్కో సెట్ లో ఒక 2 పీసెస్ కావాలన్నా కానీ చక్కగా మీకు ఏ ఐటెం కావాలి, ఎంత ఐటెం కావాలి అన్నది నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. మీకు తగ్గట్టుగానే మనం అనేది ఇస్తాము. మీ బడ్జెట్ లోనే తీసుకోవాలి, ఇంత బడ్జెట్ లో తీసుకోండి, ఇలా సెట్ వైజ్ తీసుకోండి అన్న రూల్ ఏం లేదు. చక్కగా మీకు ఎంత కావాలంటే అంత అనేది కలుపుకొని కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా కానీ చక్కగా ధైర్యంగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీకు ఏంటంటే మంచి ఐటమ్ అనేది ఉంటుంది, బ్రాండెడ్ ఐటమ్ ఉంటుంది, క్వాలిటీస్ కానీ సైజెస్ కానీ పక్కా క్వాలిటీతో పక్కా సైజెస్తో అనేది ఇస్తాము. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్ లో రీసేలర్స్ కి ప్రాఫిట్ ఉండే విధంగా అనేది మనం ఇస్తామండి. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ వస్తుంది, నైరా కట్ అనేది వస్తుంది, 3 piece sets, colour chart 5 colour chart, only 550 rupees అండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనం ఇంతకు ముందంతా కూడా ఏంటంటే ఎక్సెల్ లో 3 పీస్ సెట్స్ అనేది చూసాం కదండి. ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్ అంతా వచ్చేసి మనకి XXL లో 3 పీస్ సెట్స్ అండి. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ రయాన్ క్వాలిటీ వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా చూసుకోండి, చక్కగా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ చాలా హెవీగా అనేది వస్తుందండి. అలాగే మనకి ప్యాంట్ కూడా చూసుకుంటే చూడండి, మంచి ఎలాస్టిక్ వస్తుంది మనకి. అలాగే మనకి ఎడ్జ్ కార్డ్ చూడండి, చక్కగా ప్యాంట్ కూడా ఇలాగ చిన్న మనకి అదే ప్యాచ్ వర్క్ లాగా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అనేది వస్తుందండి. దుపట్టా కూడా చూసుకుంటే మనకి ఫుల్ షిబోరి స్టైల్లో వచ్చేసి shibori style with zari lines తో అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి ఏంటంటే హెవీ రేయన్ క్వాలిటీలో అనేది వస్తుందండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసుకుంటే చూడండి, మనకి మంచి క్లాసీ కలర్ చార్ట్ అనేది వస్తుంది. మనం ఓపెన్ చేసింది వచ్చేసి చక్కగా కనకాంబరం కలర్ అండి. అలాగే ఎల్లో కలర్ కాంబినేషన్, మనకి రామా green colour combination, grey colour అండి. ఇలా 4 కలర్స్ వస్తాయి మనకి. క్యాట్లాగ్ పిక్ లో కూడా చూడండి, డిజైన్ అనేది చాలా మంచి క్లాసీగా రిచ్ గా అనేది ఉంటుంది. ఎవరైనా సరే తొందరగా ఇష్టపడేటట్టు ఉంటుంది. రీసేలర్స్ కు మాత్రం మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. ఈ రోజు మన sree lakshmi sarees లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 649 రూపాయలు. ఈ ఏంటంటే బండిల్ వైజ్ అనేది కంపల్సరీ తీసుకోవాలండి. సింగిల్స్ ఏమైనా కావాలి అన్నా కానీ షాప్ అనేది రండి, మీకు ఏ కలెక్షన్ కావాలన్నా సింగిల్స్ అయినా ఇస్తాము. మనం ఆన్లైన్ లో పెట్టినవి మాత్రం కొంచెం రీసేలర్స్ కి ఉపయోగపడే విధంగా మనం రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఇస్తున్నాము. మాక్సిమం ఏంటంటే బండిల్ వైజ్ తీసుకోవాలండి. లేదు అనుకుంటే బండిల్లో ఒక 2-3 పీసెస్ తీసుకున్నా గానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ అనేది ఇస్తాము. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి XXL size లోనే 3 పీస్ సెట్స్ అండి. కానీ చాలా స్పెషల్ ఐటమ్ అండి. మనకి ఈ వీడియో మొత్తం ఒక ఎత్తు అయితే ఈ ఐటమ్ అనేది మాత్రం ఇంకా స్పెషల్ గా అనేది ఉండబోతుంది. అలాగే ప్రైస్ కూడా చూసుకుంటే చాలా స్పెషల్ ప్రైస్ అనేది ఇస్తున్నానండి. ఇది క్వాలిటీ వచ్చేసి మనకి రేయాన్ లోనే లెనిన్ ఫినిషింగ్ అనేది వస్తుంది. యోక్ పార్ట్ కాడ చూసుకుంటే చూడండి, చక్కగా మనకి మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ అనేది చాలా హెవీగా వస్తుంది. అలాగే టాప్ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఫుల్ షిబోరి స్టైల్ అండి. ఫుల్ షిబోరి స్టైల్, అది కూడా మనకి 2 కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి అంబ్రిల్లా కాకుండా నైరా కట్ అనేది వస్తుందండి. మనకి కట్టుకు కూడా చూడండి, చక్కగా చిన్న ప్యాచ్ వర్క్ లాగా అనేది చక్కగా చిన్న లేస్ లాగా మనకి కట్స్ కూడా వర్క్ అనేది వస్తుంది. అలాగే దుపట్టా కూడా చూసుకుంటే చూడండి, మనకి ఫుల్ లేజర్ క్వాలిటీతో షిబోరి స్టైల్లో దుపట్టా అనేది వస్తుంది. మనకి ఇది వచ్చేసి ప్లాజో ప్యాంట్ అనేది వస్తుందండి. సెమీ ప్లాజో కాకుండా మనకి ఫుల్ ప్లాజో అనేది వస్తుంది. అలాగే ప్లాజో వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, చక్కగా వర్క్ కూడా ప్లాజో ప్యాంట్ కూడా ఏంటంటే మనకి కిందంతా కూడా ఇంత హెవీ వర్క్, అది కూడా థ్రెడ్ వర్క్ అనేది వస్తుందండి. సైజ్ కూడా చూసుకుంటే మనకి XXL size. ఇంత హెవీ క్వాలిటీ, ఇంత లేటెస్ట్ డిజైన్ కూడా వచ్చేసి ఈ రోజు మన sree lakshmi sarees లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 650 రూపాయలండి. సైజ్ కూడా చూసుకుంటే మనకి XXL size అనేది వస్తుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మనకి అన్ని కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి white navy blue colour combination అండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్. అలాగే చూసుకుంటే కలర్స్ అన్ని కూడా చూడండి, మెయిన్ కలర్స్ అనేవి వస్తుంది. స్నఫ్ కలరు, మనకి ఏంటంటే గ్రే కలర్ లోనే కొంచెం ఎలిఫెంటా గ్రే అనేది వస్తుందండి.
రెడ్ కలర్ కాంబినేషన్, మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్, ఇలా 6 కలర్స్ వస్తాయండి. దీనికి మనకి క్యాట్లాగ్ పిక్ కూడా వస్తుంది చూడండి. చక్కగా కలర్స్ అనేవి మెయిన్ కలర్స్, మనకి ఎవరికైనా సరే తొందరగా ఇష్టపడే కలర్స్, సెట్ అయ్యే కలర్స్ అనేవి వస్తాయి. మనకి XXL size వస్తుంది. ప్రైస్ కూడా చూసుకుంటే 650 రూపాయలు XXL size. ఇలా క్యాట్లాగ్ ఐటమ్ అనేది వస్తుంది. రీసేలర్స్ ఎవరైనా తీసుకున్నా కానీ చక్కగా చూడండి, మీకు క్యాట్లాగ్ చూపించే మీరు సేల్ చేయొచ్చు. మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది, ప్యాంట్ కి వర్క్ వస్తుంది. టాప్ కూడా మొత్తం కూడా ఫుల్ షిబోరి. మనకి దుపట్టా కూడా చూసుకుంటే చూడండి, షిబోరి స్టైల్లో వచ్చేసి పెద్ద దుపట్టా మనకి 2.5 మీటర్ అనేది పక్కాగా వస్తుంది. చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా ఏంటంటే అందరూ ఎదురు చూస్తున్న కలెక్షన్ అండి. మనకి ఆలియా కట్ లో 3 పీస్ సెట్స్ అనేవి వస్తాయండి. మనకి డిజైన్ చూడండి, మొత్తం కూడా ఏంటంటే digital design, foil printed design అనేది వస్తుంది. యోక్ పార్ట్ కాడ చూసుకుంటే మనకి థ్రెడ్ వర్క్ అండి, చాలా హెవీగా వస్తుంది. ఫుల్ వాషబుల్ టైప్ లో అనేది వస్తుందండి. ఫుల్ వాషబుల్ ఐటమ్ మనకి చూడడానికి ఏంటంటే చక్కగా మంచి ఫ్యాన్సీ వేర్ డ్రెస్ లాగా ఉంటుంది, కానీ ఫుల్ వాషబుల్ అనేది వస్తుంది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే చాలా కొత్త డిజైన్, హెవీ డిజైన్. సైజ్ కూడా చూసుకుంటే చూడండి, మనకి చక్కగా XXL size, ఇలా బ్రాండెడ్ ట్యాగ్ తో సహా వస్తుంది. మనకి ప్యాంట్ కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చేసి ప్లాజో ప్యాంట్ అనేది వస్తుంది. మనకి చున్నీ కూడా చూసుకుంటే ఇలాగా షిబోరి స్టైల్లో అనేది వస్తుందండి. మనకి 3 పీస్ సెట్ లోనే ఆలియా కట్ చాలా మంది అడిగారండి, అందుకని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ అనేది చేశాను. మనకి కలర్స్ కూడా చూసుకుంటే చూడండి, మంచి కలర్స్. మనకి ఏంటంటే army green, mustard yellow, light onion pink, ఇది చూసుకుంటే మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుంది. సేమ్ మనకి క్యాట్లాగ్ పిక్ లో ఎలా అయితే ఉందో అలాగనేది మనకి డ్రెస్ వస్తుందండి. మనకి యోక్ పార్ట్ కాడ కూడా చూసుకుంటే చూడండి, వర్క్ అనేది చాలా హెవీగా, క్లాసీగా, ఫుల్ వాషబుల్ టైప్ లో అనేది వచ్చింది. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 650 రూపాయలండి. XXL size వస్తుంది, అందులోనూ హెవీ బ్రాండెడ్ ఐటమ్, క్వాలిటీ కూడా చక్కగా మనకి ఏంటంటే మల్టిపుల్ రేయాన్ క్వాలిటీ అనేది వస్తుంది. అందులోనూ ఆలియా కట్టుతో 3 పీస్ సెట్స్ అనేవి వస్తాయండి. ఈ ప్రైస్ లో మనకి ఏంటంటే ఎక్కడన్నా బయట 1-2 చోట్ల ఉన్నా గానీ ఇంత హెవీ క్వాలిటీ అయితే మాత్రం ఉండదండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి స్పెషల్ గా ఇస్తున్నాము. మనకి XXL size వస్తుంది, 650 రూపాయలండి. బండిల్ వైజ్ తీసుకోవాలి. ఎవరైనా సరే కలెక్షన్ అనేది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైజెస్ లో అనేది ఉంటుంది. అలాగే మన దగ్గర కలెక్షన్, టాప్స్ కలెక్షన్ కానీ అన్ని ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అనేది ఉంటుంది. టాప్స్ కూడా కావాలి అంటే మన దగ్గర 120 రూపీస్ కాడ నుంచి పార్టీ వేర్ టాప్స్ దాకా అన్ని సైజులు ఉంటాయండి. XL, L, XXL, 3XL, 4XL, 5XL అలా ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. ఎవరైనా బల్క్ గా తీసుకుంటాము అన్నా కానీ కంపల్సరీ వీడియో కాల్ ఉంటుంది. అలాగే ఫొటోస్ కావాలన్నా పెడతామండి. ఈ రోజు మనం చూపించే ప్రతి కలెక్షన్ కూడా అందరికీ నచ్చింది అనుకుంటున్నామండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కంపల్సరీ మన ఛానల్ అనేది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.